మన జీవితం ఒక పెద్ద ప్రశ్నతో నిండి ఉంది. నేను ఎవరు? ఈ సృష్టి, ఈ సుఖదుఃఖాలు, ఈ మాయ, ఇవన్నీ ఎందుకు? ఈ ప్రశ్నలకు సమాధానం కనుగొనడానికి ఒక గొప్ప రాజు, జనకుడు, ఒక జ్ఞాని అష్టావక్రుడిని కలుస్తాడు. అష్టావక్ర గీత మొదటి అధ్యాయం యొక్క ఈ కథలో మీరు జ్ఞాన యోగం యొక్క రహస్యాన్ని తెలుసుకుంటారు. ఈ లోకం ఒక భ్రమ అని, మీరు శాశ్వతమైన ఆత్మ అని, మరియు నిజమైన మోక్షం ఇప్పటికే మీలో ఉందని అష్టావక్రుడు జనకుడికి ఎలా చెప్పాడో ఈ కథ మీకు చూపిస్తుంది. రండి, ఈ జ్ఞాన ప్రయాణంలో జనకుడితో కలిసి నడవండి మరియు నేను ఎవరు అనే ప్రశ్న ద్వారా మీ స్వంత సత్యాన్ని కనుగొనండి. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఆధ్యాత్మిక కథలను మీ ముందుకు తెచ్చేదానికి సహకరించండి. పూర్వం మిథిల అనే గొప్ప రాజ్యంలో జనకుడు అనే రాజు ఉండేవాడు. అతను ధనవంతుడు, జ్ఞానవంతుడు, ధర్మపరుడు. అతని రాజ్యంలో సమృద్ధి, అందమైన ప్యాలెస్లు, సంతోషంగా ఉన్న ప్రజలు ఉండేవారు. జనకుడికి ఒక అందమైన రాణి, తెలివైన కుమార్తె మరియు శక్తివంతమైన సైన్యం ఉండేవి. అయినా రాత్రివేళల్లో జనకుడు ఒంటరిగా తన సింహాసనంపై కూర్చుని మనసులో లోతైన ప్రశ్నలతో గందరగోళంలో ఉండేవాడు. ఈ రాజ్యం, ఈ సుఖాలు, ఈ బాధలు ఎందుకు? నేను ఈ రాజ్యాన్ని ఎందుకు నడుపుతున్నాను? నా జీవితం యొక్క నిజమైన ఉద్దేశం ఏమిటి? నేను ఎవరు? ఈ ప్రశ్నలు అతన్ని నిద్రలేకుండా చేసేవి. రాజ్యంలోని పండితులు, ఋషులు ఎవరూ ఈ ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వలేకపోయారు. జనకుడు తన గందరగోళాన్ని తీర్చుకోవడానికి ఒక గొప్ప జ్ఞానిని వెతకడం మొదలుపెట్టాడు. ఒకరోజు జనకుడి రాజసభలో ఒక విచిత్రమైన సన్యాసి ప్రవేశించాడు. అతని శరీరం ఎనిమిది చోట్ల వంకరగా ఉంది, కాని అతని ముఖంలో అపూర్వమైన శాంతి మరియు తేజస్సు కనిపించాయి. అతను అష్టావక్రుడు, ఒక గొప్ప జ్ఞాని. రాజసభలోని పండితులు అతని రూపాన్ని చూసి నవ్వారు, కాని జనకుడు అతని కళ్లలోని జ్ఞానాన్ని గుర్తించి గౌరవంగా స్వాగతించాడు. జనకుడు అడిగాడు, స్వామీ, నా మనసు గందరగోళంలో ఉంది. ఈ లోకం, ఈ సుఖదుఃఖాలు, ఈ రాజ్యం, ఇవన్నీ ఎందుకు? నేను ఎవరు? నిజమైన శాంతి, మోక్షం ఎలా పొందగలను? అష్టావక్రుడు శాంతంగా నవ్వి జనకుడిని రాజసభ నుండి ఒక నిశ్శబ్దమైన నది ఒడ్డున ఉన్న చెట్టు కిందకు తీసుకెళ్లాడు.
అక్కడ అతను ఒక కథ చెప్పడం మొదలుపెట్టాడు. అష్టావక్రుడు ఇలా అన్నాడు. జనకుడా, ఒకసారి ఒక రైతు చీకటిలో ఒక దారిలో నడుస్తున్నాడు. అతను ఒక తాడును చూసి అది పాము అని భయపడ్డాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంది, చెమటలు పట్టాయి. అతను పరిగెత్తడానికి సిద్ధమయ్యాడు. కాని ఒక దీపం తెచ్చి చూసినప్పుడు అది పాము కాదు, కేవలం తాడు మాత్రమే. అతని భయం అదృశ్యమైంది, మనసు శాంతపడింది. జనకుడా, నీ జీవితం కూడా ఈ చీకటిలోని పాములాంటిది. నీవు ఈ రాజ్యాన్ని, సుఖాలను, బాధలను, నీ శరీరాన్ని, మనసును చూసి వాటిని నిజమైనవని భావిస్తున్నావు. కాని ఇవన్నీ మాయ, ఒక భ్రమ. నీవు ఈ లోకాన్ని నిజమైనదిగా భావిస్తున్నావు, ఎందుకంటే నీవు అజ్ఞానం అనే చీకటిలో ఉన్నావు. జ్ఞానం అనే దీపం వెలిగిస్తే ఈ లోకం ఒక భ్రమ మాత్రమేనని తెలుస్తుంది. జనకుడు ఆలోచనలో పడ్డాడు. స్వామీ, ఈ లోకం మాయ అయితే నేను ఎవరు? నా నిజ స్వరూపం ఏమిటి? అష్టావక్రుడు జనకుడి చేతిని పట్టుకుని శాంతంగా ఇలా అన్నాడు. జనకుడా, నీవు ఈ శరీరం కాదు, ఈ మనసు కాదు, ఈ రాజ్యం కాదు. నీవు ఆత్మవు, శాశ్వతమైన, నిర్మలమైన, సుఖదుఃఖాలకు అతీతమైన చైతన్యం. ఈ శరీరం ఒకరోజు నశిస్తుంది, మనసు ఆలోచనలతో మారుతూ ఉంటుంది, రాజ్యం అనిత్యం. కాని నీవు ఎప్పటికీ మారని ఆత్మవు. అతను ఒక ఉదాహరణ ఇచ్చాడు. జనకుడా, నీవు ఒక సముద్రం లాంటివాడివి. ఈ లోకం, సుఖదుఃఖాలు అనేవి సముద్రంలోని అలలలాంటివి. అలలు వచ్చిపోతాయి, కాని సముద్రం ఎప్పుడూ అలాగే ఉంటుంది. నీవు ఆ సముద్రం, ఆత్మ. ఈ అలలను, సుఖదుఃఖాలను నీవు అని భావించడం మానేయి. జనకుడు ఆశ్చర్యంగా అడిగాడు. స్వామీ, నేను ఆత్మను అని ఎలా తెలుసుకోగలను? అష్టావక్రుడు కొనసాగించాడు. జనకుడా, నీవు ఈ రాజ్యం, సుఖాలు, బాధలు నీవని భావిస్తున్నావు. అందుకే నీవు గందరగోళంలో ఉన్నావు. ఈ ఆసక్తిని వదిలేయి. ఇది వైరాగ్యం. నీవు రాజ్యాన్ని వదిలేయాల్సిన అవసరం లేదు, కాని దానిపై ఆసక్తిని, ఇది నాది అనే భావనను వదిలేయి. అతను ఒక ఉదాహరణ ఇచ్చాడు. ఒక నటుడు నాటకంలో రాజుగా నటిస్తాడు. అతను రాజు వేషం వేస్తాడు, కాని నాటకం అయిపోయిన తర్వాత అతను ఆ వేషాన్ని వదిలేస్తాడు. అదేవిధంగా నీవు ఈ లోకంలో రాజుగా ఉండవచ్చు, కాని ఈ రాజ్యం, ఈ శరీరం నీవు కాదని గుర్తించు. జనకుడు అడిగాడు. స్వామీ, నా రాజ్యం, కుటుంబం, బాధ్యతలను వదిలేయలేను. నేను ఎలా వైరాగ్యం సాధించగలను?
అష్టావక్రుడు ఇలా అన్నాడు, బాహ్యంగా నీ బాధ్యతలను నిర్వర్తించు, కాని మనసులో ఇవి నావి కాదు, నేను ఆత్మను అని గుర్తుంచు. రాజ్యాన్ని నడుపు, కాని దానితో బంధనంలో చిక్కుకోవద్దు. అష్టావక్రుడు జనకుడికి ఒక సాధనను సూచించాడు. జనకుడా, రోజూ కొంత సమయం నిశ్శబ్దంగా కూర్చుని నేను ఎవరు అని ఆలోచించు. నీవు ఈ శరీరం కాదు, ఎందుకంటే శరీరం మారుతుంది. నీవు ఈ మనసు కాదు, ఎందుకంటే మనసు ఆలోచనలతో నిండి ఉంటుంది. నీవు ఈ రాజ్యం కాదు, ఎందుకంటే అది అనిత్యం. అప్పుడు నీవు ఎవరు? నీవు శాశ్వతమైన ఆత్మవు. అతను ఒక ఉపమానమిచ్చాడు. జనకుడా, నీవు ఒక సినిమా స్క్రీన్ లాంటివాడివి. స్క్రీన్పై సినిమాలో యుద్ధాలు, సుఖాలు, బాధలు కనిపిస్తాయి, కాని స్క్రీన్ ఎప్పుడూ మారదు. నీవు ఆ స్క్రీన్వి, ఆత్మ. ఈ లోకం సినిమాలాంటిది, ఇది నీపై కనిపిస్తుంది, కాని నీవు దానిలో భాగం కాదు. జనకుడు ఆలోచించడం మొదలుపెట్టాడు. అతను రోజూ సాయంత్రం నది ఒడ్డున కూర్చుని నేను ఎవరు అని ప్రశ్నించడం ప్రారంభించాడు. క్రమంగా అతని మనసు శాంతించింది. రోజులు గడిచాయి. జనకుడు తన రాజ్యాన్ని నడుపుతూనే మనసులో నేను ఆత్మను అనే భావనను గుండెలో దాచుకున్నాడు. ఒకరోజు రాజ్యంలో ఒక పెద్ద సమస్య వచ్చింది. శత్రువులు దాడిచేశారు. గతంలో జనకుడు ఈ సమస్య వల్ల గందరగోళంలో ఉండేవాడు. కాని ఇప్పుడు అతను శాంతంగా ఉన్నాడు. అతను ఆలోచించాడు, ఈ యుద్ధం, ఈ రాజ్యం, ఈ బాధలు, ఇవన్నీ మాయ. నేను ఆత్మను, ఇవి నన్ను ప్రభావితం చేయవు. జనకుడు అష్టావక్రుడిని మళ్ళీ కలిసి, స్వామీ, నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను. ఈ లోకం ఒక కలలాంటిది, నేను ఆత్మను. నా సుఖదుఃఖాలు, నా రాజ్యం, ఇవి నిజమైనవి కావు. నేను ఇప్పటికే ముక్తుడిని, కాని నా అజ్ఞానం వల్ల ఈ కలలో చిక్కుకున్నాను. ఇప్పుడు నా మనసు శాంతిగా ఉంది అని చెప్పాడు. అష్టావక్రుడు నవ్వి, జనకుడా, నీవు జ్ఞాన దీపాన్ని వెలిగించావు. నీవు ఇప్పుడు సంసార బంధనాల నుండి విముక్తుడవైనావు. నీ జీవితాన్ని జీవించు, కాని ఈ సత్యాన్ని మరచిపోవద్దు. నీవు ఆత్మవు, ఈ లోకం మాయ అని చెప్పాడు.